ఈరోజు మన పాలసముద్రం మండలంలో ప్రెస్ మీట్ పెట్టినాము. ఎందుకంటే మన థామస్ గారి ఎమ్మెల్యే నాయకత్వం అను సహాయంతో మరియు మన పార్టీ అధ్యక్షులు శివ నాయకత్వంలో ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాము. ఎందువల్ల అంటే ఇన్ని ఏండ్లు, ఈ ఐదేండ్లు వాళ్ళు అరాచకం చేసి, వైఎస్ఆర్ పార్టీ అరాచకం చేసి, ఇప్పుడు మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చినాక ఎన్టీ రామారావు దయ వల్ల, మన నారా చంద్రబాబు నాయుడు ఆయన వల్ల మనకి ఎంతో మన రాష్ట్రానికి మేలు జరుగుతూ ఉంది. ఇంత మేలును చూసి, ఇంత ఈ మాదిరిగా అభివృద్ధిని చూసి ఓర్వలేక వైఎస్ఆర్ నాయకులకి ఏం చేయాలని అర్థం కాలేదు. వాళ్ళు ఏదో ఒకటి వీళ్ళ మీద బురద జల్లడానికి గాను మన అంబటి రాంబాబు కానీ విడదల రజని అందరూ కలిసి వాళ్ళు మూకుమ్మడిగా మన నాయ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని అసభ్యకరమైన మాటలతో మాట్లాడి వాళ్ళు ఇష్టం వచ్చిన నోటికి వచ్చిన మాట్లాడతారు. ఖబర్దార్ అంబటి రాంబాబు, ఇదంతా నీకు న్యాయం కాదు, ఇలా మాట్లాడడం చాలా తప్పు, నీ నోటికి కుట్లేసేస్తాం, మేమంతా కార్యకర్తగా మూకుమ్మడిగా అయినామంటే మీ పార్టీ ఎక్కడా ఉండదు. చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేనుండాను అంబటి బాబు, నువ్వేం భయపడొద్దు, నేను చూసుకుంటానని అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళ ప్రభుత్వం చాలా నాశనం చేసినావు, రాష్ట్రాన్ని సర్వనాశనం పట్టించేసి ఈరోజు కూర్చొని నీ ఇష్టంగా నువ్వు మాట్లాడేది బాగుండదు. కాబట్టి మన అందరూ కలిసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని మన పెద్ద ఆయన అలా చేస్తూ ఉంటే ఓరలేకుండా ఈ మాదిరి మాట్లాడడం మంచిది కాదు. కాబట్టి అందరూ సహకరించాల్సింది. ఖబర్దార్ అంబటి రాంబాబు గారు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.